హలో అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చి పొంగలి. ఎప్పుడు మనం బియ్యంతోనే చేస్తాం కదా పొంగలి. ఈసారి బియ్యంతో కాకుండా ఇలా నేను చెప్పిన పద్ధతిలో గోధుమ రవ్వతో చేయండి. బియ్యంతో చేసే పొంగలి కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకెందుకు లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి. ఇది కొంచెం లావుగా ఉంటుంది, దీన్ని బర్సీ రవ్వ అని కూడా అంటారు. ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసుకొని నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి సరిపోతుంది. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ వచ్చి బాదం పప్పు, జీడిపప్పు, అలాగే ఎండు ద్రాక్ష తీసుకున్నానండి. మీరు కావాలంటే మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ బాదం పప్పుని జీడిపప్పుని ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయినాక ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ముందుగా నానబెట్టుకున్న గోధుమ రవ్వ పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ రవ్వ, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 5 కప్పులు వాటరు, అరకప్పు పైనే పాలు పోసుకున్నానండి. ఇలా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగా మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. అలాగే 2 యాలకులు కూడా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు చక్కెర కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే పూర్తిగా బెల్లంతోనే చేసుకోవాలంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు చక్కెర వేస్తున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. బాగా సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత అడుగంటుతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూసారు కదండి, బెల్లం చక్కెర అయితే బాగా కరిగిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.